గులాబీ మొక్క కేర్ గురించి మీరు జస్ట్ ఈ ఒక్క వీడియో చూస్తే చాలు ఫ్రెండ్స్. గులాబీ మొక్కల్లో చిగుళ్ళు కాలిపోవడానికి, గ్రీనరీ అనేది ఎక్కువ లేకుండా పసుపచ్చగా మారి రాలిపోతున్నాయి. అటువంటి ప్రాబ్లమ్ని పూర్తిగా దూరం చేయడానికి కొత్త చిగుళ్ళు, ఎర్రటి చిగుళ్ళు ఫాస్ట్గా స్టార్ట్ అయ్యి మొగ్గలు గుత్తుల్లో వచ్చేసి ప్రతి మొగ్గ పెద్ద సైజులో ఫ్లవరింగ్లా మారే విధంగా ఈరోజు వీడియోలో టాపిక్ అయితే ఉండబోతుంది. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో గులాబీ మొక్క కేర్ గురించి చెప్పి మీరు ఇక్కడ మందారం ఫ్లేవర్స్ చూపిస్తున్నారు అని అనుకోవచ్చు. అసలు ఇది ఎంత బుషీగా ఉంది, ఎన్ని మొగ్గలు స్టార్ట్ అయ్యి ఉన్నాయి, చాలా పెద్ద సైజులో, ఎక్కడా కూడా పెస్ట్ అటాకింగ్ లేకుండా పూర్తి హెల్తీగా ఉన్నాయి. సో ఈ లుక్ ఒకటి మీకు చూపిద్దామనేసి వీడియో అనేది నేను ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. సో ఇంకా టోటల్గా గులాబీ మొక్క కేర్ గురించి మనం మాట్లాడుకుందాం. వాటి గురించి మనం తెలుసుకునే ముందు అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా మనము టాపిక్లోకి వచ్చేద్దాము. సో మీరు ఇక్కడ చూస్తున్నారు గులాబీ ప్లాంట్స్, ఇవన్నీ కూడా గులాబీ ప్లాంట్స్ ఇక్కడ అన్నీ కూడా. సో వీటికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మట్టి భాగం చెక్ చేయండి. మట్టి భాగంలో ఇదిగోండి ఇటువంటి పిచ్చి మొక్కలు, అంటే కొన్ని వెజిటేబుల్ ప్లాంట్స్తో కూడా రావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా వెజిటేబుల్ ప్లాంట్స్ ప్లస్ కొన్ని పిచ్చి మొక్కలు కూడా ఉంటాయి. మనం ఇదంతా కూడా ఏదైతే వెజిటేబుల్ వాటర్స్ వేస్తూ ఉంటామో సో వాటన్నిటి నుంచి ఇవి గ్రోత్ అవుతూ ఉంటాయి. ఇవి మనకు అవసరం అనుకుంటే వేరే కుండీలో ట్రాన్స్ఫర్ చేయండి, అవసరం లేదు అనుకుంటే వీటి మొత్తాన్ని కూడా తీసేసేయండి. పిచ్చి మొక్కలు అస్సలు ఉండకూడదు వీటిలో. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ వాటర్, ఇక్కడ మొదల దగ్గర గుంటలాగా ఉండిపోయింది. మనం ఒక్క దిక్కులు మాత్రమే వాటర్ పోసేస్తున్నట్లయితే ఇలా గుంటలాగా వచ్చేస్తుంది. ఇలా గుంటలాగా వచ్చేసి వేరు భాగం బయటపడడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ని మీరు పూర్తిగా దూరం చేయండి. వాటరింగ్ చేసే ప్రాసెస్ కూడా నేను షార్ట్స్లో షేర్ చేస్తున్నాను, విజిట్ చేసి చూడండి. ఎప్పుడు కూడా వాటరింగ్ చేసే ప్రాసెస్ పూర్తిగా ఈవెన్గా, మనం ఎంత చిన్న కుండీ కానివ్వండి పెద్ద కుండీ కానివ్వండి ఈవెన్గా ఉంటుందో సో వాటి మొత్తానికి కూడా ఇలా అడ్జస్ట్ నుంచి వాటరింగ్ అనేది పోయాలి. ఎప్పుడు కూడా మట్టి భాగం ఇదిగోండి ఇలా పొడిగా ఉండాలి. ఇలా పొడిగా ఉన్నప్పుడు మాత్రమే మనం ఫెర్టిలైజర్స్ కానివ్వండి, నార్మల్ వాటర్ కానివ్వండి, కాంపోస్ట్లు కానివ్వండి అందించినప్పుడు మొక్క పూర్తిగా పోషకాల్ని తీసుకోవడం జరుగుతుంది. మట్టి మిశ్రమం ఎక్కువగా ఇందులో ఇసుక, కిచెన్ కంపోస్ట్ తీసుకోండి మొక్క రిపోర్టింగ్ చేసే ప్రాసెస్ అయినట్లయితే, సరేనా. సో ఇలా మనం మట్టి భాగం చూసుకోవాలి, ఫంగస్ అటాకింగ్ ఏమీ లేకుండా చూసుకోవాలి, మట్టి గడ్డగట్టి ఉండకూడదు, ఇదంతా ప్రాసెస్ చూసుకోవాలి, సరేనా. సో దాని తర్వాత ఇంకా మొక్క విషయానికి వచ్చేసినట్లయితే మనకి ఫ్లేవరింగ్ వచ్చేసింది, కానీ మనం దీన్ని కట్ చేయలేదు. ఇది ఇలానే ఉంటుంది. దీని నుంచి మనకి బ్రాంచెస్ అనేవి రావు. ఇలా వచ్చిన వాటిని మనం కట్ చేసుకోవాలి.
ఇదిగోండి, మనం కట్ చేయకుండా ఉంచేసినట్లయితే అక్కడి నుంచి మనకి ఎటువంటి ప్రోగ్రెస్ అనేది ఉండదు. ప్లస్ ఏదైతే మనం పోషకాలు అందిస్తూ ఉంటామో ఆ పోషకాలన్నిటి కూడా ఇది విత్తనం తయారవ్వడానికి తీసేసుకుంటుందే తప్ప మొక్క ఎదగడానికి తీసేసుకోదు. కాబట్టి ఫ్లేవరింగ్ అయిన వెంటనే వీటన్నిటిని కూడా కట్ చేసేయండి. ఇలాగా ఒక అంగుళం వరకు, అంటే ఒక ఫింగర్ లెంత్ తీసేసుకొని మీరు కట్ చేయండి. ఇలా కట్ చేసేసుకుంటే మనకి చిగుళ్ళు అనేవి స్టార్ట్ అవుతాయి. చాలామందికి డౌట్, చిగుళ్ళు కాలిపోతున్నాయి. చిగుళ్ళు ఎందుకు కాలిపోతాయి అంటే ఎండ తాకిడికి ఎక్కువ ఉండడం వలన చిగుళ్ళు కాలిపోవడం జరుగుతాయి. వాటికి పూర్తి ఎండలో కాకుండా మార్నింగ్ టైం వచ్చే ఎండలో ఈ మొక్కల్ని పెట్టండి. అవి ఎండిపోయిన చోట వాటి మొత్తాన్ని కూడా తీసేసేయండి. ఇదిగోండి, ఇలా కర్లీగా రావడం లీవ్స్, వీటన్నిటిని కూడా తీసేసేయండి. ఆ ఎండిపోయిన లీవ్స్, ఇలాంటి లీవ్స్ ఇవంతా కూడా తీసేసిన తర్వాత వాటి పైన పసుపు అనేది రాయండి. రాసేసినట్లయితే మీరు ఎంత మంచిగా ప్రూనింగ్ చేసేసుకొని గులాబీ మొక్కని చూసేసుకున్నట్లయితే పువ్వులు వచ్చిన వెంటనే వాటిని తీసేయడం మొత్తం జరిగితే మీకు ఇదిగోండి ఇలాంటి ఎర్రటి చిగుళ్ళు అనేవి స్టార్ట్ అవుతాయి. మస్ట్ అండ్ షుడ్గా చిగుళ్ళు అనేవి స్టార్ట్ అవుతాయి ఫ్రెండ్స్. సో దాని తర్వాత అవి కాలిపోయే ప్రాబ్లం అనేది ఎండ తాకిడి ఎక్కువడం వల్ల ప్లస్ పోషకాలు అనేవి లోపం వల్ల జరుగుతుంది. ఎన్పికే అనేది పుష్కలంగా ఉండాలి మన పూల మొక్కలకి. Nitrogen, phosphorus, potassium. Nitrogen మన పూల మొక్కలలో ఎక్కువ గ్రీనరీని స్ప్రెడ్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఫాస్ఫరస్ మొక్క యొక్క వేరు భాగం హెల్దీగా అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుద్ది. పొటాషియం మొగ్గలు స్టార్ట్ అవ్వడానికి, ఆ మొగ్గలన్నీ కూడా పెద్ద సైజులో వచ్చేసి ఫ్లేవరింగ్లా మారడానికి ఉపయోగపడడం జరుగుతుంది. వీటిని రెగ్యులర్గా మనం రైస్ కడిగిన వాటర్లో అందించవచ్చు. 2 రోజులకు ఒకసారి లేదా 3 రోజులకు ఒకసారి టైమింగ్లో అరటికాయ తొక్కలతో ప్రిపేర్ చేసిన ఫర్టిలైజర్, ఉల్లిపాయ తొక్కలతో ప్రిపేర్ చేసిన ఫర్టిలైజర్ మీరు అందించవచ్చు. అండ్ ప్రతి వెజిటేబుల్ యొక్క వేస్టేజెస్తో మీరు ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసి మన గులాబీ మొక్కకి అందించుకోవచ్చు. సో ఇలా మనం వీటి మొత్తాన్ని కూడా గ్రోత్ ప్రాసెస్ చేయొచ్చు. వెజిటేబుల్ వేస్టేజెస్ని మనం ప్రిపేర్ చేసి ఇచ్చినప్పుడు ఫర్టిలైజర్ రూపంలో అందులోనే మనకి పెస్ట్కి సంబంధించి ఫర్టిలైజర్ కూడా ఉండడం జరుగుతుంది, లైక్ పెస్టిసైడ్. ఇవన్నీ తగిన మోతాదులో మనం అందించేస్తున్నట్లయితే మనకి ఇదిగోండి ఇలా చిగుళ్ళు స్టార్ట్ అయ్యి మొగ్గలు అనేవి రావడం జరుగుతాయి.
దాని తర్వాత ఈ ఎండాకాలంలో మస్ట్ అండ్ షుడ్గా ఇవ్వవలసిన ఫర్టిలైజర్ వాటర్ మెలన్ ఫర్టిలైజర్. ఈ ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకునే ముందు పువ్వులు ఎక్కువగా రావడానికి ఏదైతే మనం వెజిటేబుల్ వేస్టేజెస్తో ఫర్టిలైజర్ ప్రిపేర్ చేయడం జరుగుతుందో అదే ప్రాసెస్లో కాఫీ పౌడర్ ఫర్టిలైజర్ తప్పకుండా అందించాలి, సరేనా? సో కాఫీ పౌడర్ ఫర్టిలైజర్ అందించుకున్న తర్వాత సీజనల్ ఫ్రూట్స్ ఫర్టిలైజర్ కూడా మనం అందించవచ్చు. ఈ సమ్మర్కి వాటర్ మెలన్ ఫర్టిలైజర్ అనేది మనం తీసుకుంటున్నాము. సో పుచ్చకాయ తొక్కలతో ఎరువుని ఎలా ప్రిపేర్ చేయాలి అంటే కంపోస్ట్ని ఎలా ప్రిపేర్ చేయాలి, పుచ్చకాయ తొక్కలతో ఉపయోగించి మట్టి భాగంలో మల్చింగ్ ఎలా చేసుకోవాలి మొక్కలకి, అదంతా ప్రాసెస్ మనము చాలా పాత వీడియోస్లో చూసేసుకున్నాము. సో ఇప్పుడు చాలామంది వీటిని ఉపయోగించే ప్రాసెస్ని స్కిప్ చేసేస్తూ ఉంటారు. ఇందులో కూడా ఎన్పీకే పుష్కలంగా ఉండడం జరుగుతుంది. సో ఇదేంటంటే పైన వచ్చే చాలా స్వీట్గా ఉంటుంది కదా, సో మనం తింటాం కదా, అదా కాకుండా చాలామంది కొంచెం తిని వదిలేస్తూ ఉంటారు. అలాంటివి మీరు ఇది తీసేసుకోండి. గుప్పెడు నేను తీసేసుకున్నాను. వీటిని మ్యాష్ చేస్తే మనకి ఇలాగైతే రావడం జరిగింది. వీటి మొత్తాన్ని కూడా మనము 5 లీటర్ల వాటర్లో కలిపేసుకుందాము. ఇన్స్టెంట్గా కలిపి మనం ఇచ్చేసేయచ్చు వీటి మొత్తాన్ని కూడా. ఇదిగోండి, ఇప్పుడు మన గులాబీ మొక్కలకి ఒక చల్లటి ఫర్టిలైజర్, ఈ సమ్మర్ని తట్టుకొనగలిగే గుణం మన మొక్కలకి రావడం జరుగుతుంది. మట్టి భాగంలో పోషకాలు అనేవి అందుతాయి. వీటితో పాటు మనం మిగతా ఫర్టిలైజర్ని కూడా ప్రతి 2 రోజులకు ఒకసారి అలా ఇచ్చేసేయచ్చు. ఎక్కువ మోతాదులో మీరు క్వాంటిటీ తీసేసుకుంటున్నట్లయితే, అంటే ఈ పుచ్చకాయ యొక్క ఇవి మీరు ఒక 2-3 గుప్పెళ్ళు ఎక్కువ మీరు తీసేసుకుంటున్నట్లయితే వాటర్ అనేది దానికి తగ్గట్టు డైల్యూట్ ప్రాసెస్ చేయండి, సరేనా? చాలా కొద్ది మోతాదులో మీరు అన్ని మొక్కలకి అందిస్తున్నట్లయితే దీన్ని ప్రతి 3 రోజులకు ఒకసారి కూడా వాడొచ్చు. సీజన్ అయ్యేంత వరకు కూడా దీన్ని ఇవ్వచ్చు మన పూల మొక్కలకి. ఇలా మిక్స్ చేసేసుకొని ఈ వాటర్ని డైరెక్ట్గా మొక్క యొక్క మట్టి భాగంలో అందించేసేయండి. చూసారా, మనకి మొక్క మట్టి భాగంలో ఈ నీటిని అందించడం వల్ల ఆ నీరు మొత్తం పూర్తిగా తీసుకోవడం జరిగింది, పైన ఎక్స్ట్రా వాటర్ ఏమి ఉండకుండా, సరేనా? ఇలా మనమే ఇచ్చిన ప్రతి ఒక్క ఫర్టిలైజర్ ఇలా తీసేసుకున్నట్లయితే ప్రతి మొక్క అనేది ఇలా హెల్తీగా ఉంటుంది. సో ఇది వచ్చేసి మనం గులాబీ మొక్కల కేర్ గురించి మాట్లాడుకున్నాం కాబట్టి సేమ్ ప్రాసెస్ అండి, అన్ని మొక్కలకి వర్తిస్తుంది. ఈ బేసిక్స్ అనేవి మనము ప్రతి మొక్కకి చేసేసుకుంటా ఉన్నట్లయితే ప్రతి మొక్కలు అందంగా, హెల్తీగా, గుబురుగా, ఫ్లవరింగ్తో నిండి ఉంటాయి. సరేనా? సో ఇదే వాటర్ని మనం అన్ని మొక్కలకి అందిస్తున్నాము. ప్రతి ఒక్క మొక్కకి కూడా మనం అందించవచ్చు ఫ్రెండ్స్. ఇంకా పెస్ట్ గురించి అంటారా, మనం ఇవన్నీ ఫాలో అవుతున్నట్లయితే ఎటువంటి పెస్ట్ కూడా మన మొక్కల దరిదాపుల్లో కూడా జాయిన్ అవ్వదు. సరేనా? సో ఈ టిప్స్ని మీరు ఫాలో అవ్వండి. పెస్టిసైడ్స్కి గురించి కూడా మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. వన్స్ ఛానల్ని విజిట్ చేసి చూడండి ఫ్రెండ్స్. ఇంకా మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి మీకు రెగ్యులర్గా మన ఛానల్లో అందుబాటులో ఉండడం జరుగుతుంది. సరేనా? ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. మళ్ళీ కలుద్దాం.